మతోన్మాదం అంతం, సిజేఏసి పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. Christian Joint Action Committee C J A C నుండి మీ arch bishop doctor JOSHUA DANIEL, అలాగే భారత టీవీ నుండి కూడా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. మీ అందరికీ దైవాశీస్సులు తెలియజేస్తున్నాను. విఘ్నులైన సహోదరి నా సహోదరులారా, ఒక గొప్ప శుభవార్తను మొదటగా మీకు అందిస్తున్నాను. మీరందరూ మొదటగా ప్రార్థనలు చేశారు. Christian Joint Action Committee C J A C ద్వారా, భారత టీవీ ద్వారా దేశ సమగ్రత కొరకు, తెలుగు రెండు రాష్ట్రాలలో ఉన్న ప్రజలందరి మనోభావాల కొరకు, మత సామరస్యత కొరకు చేస్తున్న చట్టబద్ధమైన యుద్ధములో మీరందరూ పాలిభాగస్తులై మమ్మల్ని నమ్మి ఒక్క పిలుపునిస్తే మీరందరూ విస్తారమైన గుప్పిళ్ళు ఇప్పారు. ఇందుని బట్టి ప్రభును స్తుతిస్తున్నాను. మొదటగా మీ అందరి ప్రార్థనలను బట్టి, మీరందరూ గుప్పిళ్ళు ఇప్పడాన్ని బట్టి గౌరవ సుప్రీంకోర్టులో మనం వేసిన అప్పీల్ కేసు నంబరు దశగా వెళ్ళి జూన్ ముప్పయో తారీఖున, క్షమించాలి, ఈ నెల ముప్పయో తారీఖున బెంచ్ మీదకి వచ్చే విధముగా దేవుడు అవకాశం ఇచ్చాడు. మొదటగా ఇది నేను మీకు ఇది సుప్రీంకోర్టు యాప్. ఇది దీనిలో కనుక మనం చూస్తే కేసు స్టేటస్ అనేది తెలుసుకుంటే అక్కడ మనం డైరీ నెంబరు పదిహేడు మూడు వందల యాభై రెండు బార్ రెండు వేల ఇరవై ఐదు కొడితే మనకి ఈ విధముగా వస్తుంది. ఇక్కడ చూడొచ్చు మీరు. ఇక్కడ మనకి ఈ నెల ముప్పయో తారీఖున జనరేట్ అయింది, లిస్ట్ అయ్యి బెంచ్ మీదకి వచ్చే విధంగా మరి దేవుడు కృప చూపించాడు. గౌరవ సుప్రీంకోర్టు పైన ఉంటుంది చూడండి, ఎవరెవరికో ఈ కేసు, ఈ వివరాలు మీకు చెప్తాను. Ashok Babu Chegudi alias Joshua Daniel versus the state of Andhra Pradesh. ఇప్పుడు ఎవరెవరు ఇందులో పిటిషనర్స్ అంటే అశోక్ బాబు చేగూడి అలియాస్ జాషువా డానియల్ అనే నేను, అలాగే తూర్పుగోదావరి జిల్లాకు చెందిన దైవజనులు రెవరెండ్ బిషప్ తాళ్ళూరు విజయ ప్రభుదయాలు గారు, మూడవదిగా సిజేఏసి వీరు సౌత్ జోనల్ అధ్యక్షులుగా ఉన్నారు, మూడవదిగా సిజేఏసి జాతీయ ఉపాధ్యక్షులుగా ఉన్న బాపట్ల జిల్లాకు చెందిన రెవరెండ్ చింతాడ ఆనంద్ అలియాస్ ఆనంద్ పాల్ గారు, నాలుగవది పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన రెవరెండ్ ఎడ్ల నరసింహరావు అలియా సింహపాలు గారు, మేము నలుగురం కలిసి ఆంధ్రప్రదేశ్లో హైకోర్టులో పిల్లు వేశాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మీద, డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ వారి మీద, గుంటూరు జిల్లా ఎస్పీ వారి మీద, పల్నాడు జిల్లా ఎస్పీ వారి మీద, తర్వాత south zone Guntur east zone D S P Guntur వారి మీద, తర్వాత ప్రత్తిపాడు సర్కిల్ ఇన్స్పెక్టర్ వారి మీద, కాకుమాను సర్కిల్ ఇన్స్పెక్టర్ వారి మీద, ఇక అలాగే ఈ మతోన్మాద సంస్థలు ఎవరైతే మత విద్వేషాలు రెచ్చగొట్టడానికి హిందువులను, ముస్లింలను, క్రైస్తవులను రెచ్చగొడుతూ ఒకరి మధ్య ఒకరు విద్వేషాలు సృష్టించడానికి కుట్ర చేశారో వాళ్ళ సంస్థలు, శివశక్తి సంస్థ కరుణాకర్ సుగుణ అనే ఆ సంస్థ మీద, హిందూ జనశక్తి సంస్థ మీద, రాధా మనోహర్ దాస్ అనే మీద, వీరి అనుచరుల మీద కూడా మనం కేసు వేయటం జరిగింది. అయితే అన్ఫార్చునేట్లీ మన గౌరవ హైకోర్టు వారి కళ్ళకు గంతలు కొట్టుకొని మనం వేసిన అనేకమైన ఆధారాలని పరిగణలోకి తీసుకోకుండా మార్చి పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఈ కేసుని డిస్మిస్ చేసింది. చాలా దారుణం అన్నమాట. విచిత్రం చెప్పమంటారా, ఈ కేసు డిస్మిస్ చేసిన ఐదు రోజులకే డాక్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారిని హత్య చేశారు. ఈ కేసు ఉంది కాబట్టి అట్లా ఆగారు. ఈ కేసు కనుక మనకు అనుకూలంగా వస్తే డాక్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారిని హత్య చేసేవాళ్ళు కాదు. ఇంకొక విషయం ఏంటంటే, అదే రోజు నన్ను ఫాలో అయ్యి నేను ఈ కోర్టు జడ్జిమెంట్లన్నీ ఒక స్పైరల్ బైండింగ్ బుక్స్ చేపిస్తూ ఉంటే నాతో పాటు మన సహోదరులు, నాతో యవనస్తులు ఉంటారు కదా, చుట్టుపక్కల ఉంటారు. ఒక వ్యక్తి బైక్ మీద వచ్చాడు ఆ రోజు మాస్క్ వేసుకొని వచ్చి నా ముందు, అంటే నా లొకేషను ఈ స్టెల్త్ ఎస్ఎంఎస్ అన్నా కదా, నా డైవర్స్కి ఎవరైతే కొంతమంది పోలీసులు నా డై డైవర్స్కి పో నా నెంబర్కి స్టెల్త్ ఎస్ఎంఎస్ఎల్ పంపించి నా లైవ్ లొకేషను దొంగచాటుగా చేశారు. దాన్ని కూడా తీయబోతున్నాను నేను. అతను ఆడొచ్చున్నాడు ఆ రోజు నాతో. నేను ఇక ఎవరు హఠాత్తు రావటం నా కళ్ళలో కళ్ళబెట్టి చూశాను ముందాపి ఒక బైక్ మీద. నేను వెంటనే రెడీ అయ్యాం. నీలోపు ఆ జిరాక్స్ దగ్గర ఉన్నా కదా, ఇక మనోల్ని ఇట్లా చూసి ఇట్లా అనేలేకి మనోడు సప్పని తిప్పుకున్నాడు. తర్వాత చూస్తే వెళ్ళిపోయారు. సరే ఎవరో అనుకున్నా. ఆ రోజు నేను కొండేపి వెళ్ళాను, ప్రేయర్ అయిపోయింది, ప్రేయర్ చూసుకుని వచ్చాను. ఆ నెక్స్ట్ ఇరవై నాలుగు అదే రోజు రాత్రి డాక్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారు హత్య చేయబడ్డాడు. అంటే ఎందుకు నన్ను టార్గెట్ చేశారు, డాక్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారిని టార్గెట్ చేశారంటే నాకు తర్వాత అర్థమైంది. ఒకటి, డాక్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారు యాంటీ కన్వర్షన్ బిల్లుకి వ్యతిరేకంగా దేశ చరిత్రను ఆధారం చేసుకొని ఆయన ఒక కేసులు ఇంప్లీడ్ అయ్యాడు.
సుప్రీంకోర్టులో. నేనేమో ఈ రాష్ట్రంలో ప్రజా ప్రయోజనాలు వ్యాజ్యం వేశా, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ పిటిషన్ వేశా. సో ఈ ఈ మా ఇద్దరి వలన ఈ మతోన్మాదులకి అలాగే మత విద్వేషాలు రెచ్చగొట్టే వాళ్ళకి ప్రమాదం ఉంది కాబట్టి టార్గెట్ చేశారు. అయితే మాకు మా మటుకు బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. బ్రతికితే మంచి చేసి బ్రతుకుతాం, మంచి కోసం బ్రతుకుతాం, మంచి కో మంచిలోనే చనిపోతాం. కానీ ఆ క్రీస్తు దగ్గరికి వెళ్తాం. వీళ్ళకిలాగా మతాల పేరట, కులాల పేరట రాజకీయాలు చేసి దాడులు చేసి ఈ బీజేపీ వాళ్ళు కావచ్చు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు కావచ్చు, దాన్ని మేము లక్ష్యం చేయం. ప్రాణం అంటే మాకు తల వెంట్రుకతో సమానం. ఎప్పుడైతే క్రీస్తుని నమ్మామో అప్పుడే చావుకు తెగబడ్డాం. మేము అన్ని వదులుకొని దేవుని సేవ చేస్తున్నాం, సమాజ సేవ చేస్తున్నాం, మత సామరస్యత కొరకు ప్రాణాలను అర్పిస్తాం. నా దేశం బాగుండాలి, మా దేశ ప్రజలు బాగుండాలి, తెలుగు రెండు రాష్ట్రాలను ప్రజలందరూ అన్నదమ్ముల్లాగా ఒకరి మనోభావాలు ఒకరు గౌరవించుకుంటూ అలా ఉండాలనేది దాని కొరకు మేము పనిచేస్తున్నాం. అయితే గౌరవ హైకోర్టు నిర్దాక్షిణ్యంగా కేసు డిస్మిస్ చేసింది. ఎన్ని ఆధారాలు వేసింది తెలుసా? అన్ని ఆధారాలు కూడా పరిగణలోకి తీసుకోవాలి. ఎందుకు? ఈ హత్య ప్లాన్ ఉంది, ఈ హత్య ప్లాన్ ఉంది కాబట్టి మొత్తానికి మ్యాన్ఫ్లేట్ చేశారు అనేది ఆ గౌరవ హైకోర్టులో ఉన్న కొందరు అనుకుంటున్నారు. అంటే నాకు తెలిసిన విషయం ఏంటంటే గౌరవ హైకోర్టులో కొంతమంది గౌరవ అడ్వకేట్లు, కొంతమంది ఆ సెక్షన్లు ఉండేవాళ్ళు, అయ్యా ఇది జరగదు, వాళ్ళు కేసు డిస్మిస్ చేస్తారు, వాళ్ళకి ప్రమోషన్లు ఉంటాయి, ఇలాంటివి చేస్తే వాళ్ళు పై కోర్టులు గౌరవ సుప్రీంకోర్టులకు వెళ్తారు అని చాలా చెప్పారు. ఏ అలా చీపుగా ఎందుకుంటారులే నేను అనుకున్నా. కానీ ఎంత దారుణంగా ఈ కేసుని డిస్మిస్ చేశారంటే అంత దారుణంగా డిస్మిస్ చేశారు. ఎందుకు డిస్మిస్ చేశారు? ఇప్పుడు డాక్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ కనుక మార్చి ఇరవై నాలుగు దొరక్కపోతే ఇంకా ఆయన దొరకడు, వెళ్ళిపోతాడు, ఫారెన్ వెళ్ళిపోతాడు. అట్లాగే ఆ కేసు డిస్మిస్ అయింది కాబట్టి నా రోజు ఆ మూమెంట్లో నన్ను మా ఏదో ఒకటి చేయకపోతే నెక్స్ట్ నేను అప్పీల్కి వెళ్తా. ఈ రెండు కారణాలను బట్టి భయంకరమైన ప్లాన్ వేశారు. వీళ్ళకి సహకరించడానికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టులో ఈ విషయమై కొంత వివక్ష జరిగింది, కొంత సహకారం కూడా జరిగింది అనేది అభిప్రాయపడుతున్నది. ఆ రోజు కనుక గౌరవ హైకోర్టు వారు, డివిజన్ బెంచ్ వారు కనుక ఈ నిజాయితీ కలిగిన ఆధారాలతో కూడిన ఈ కేసును కనుక పరిగణలోకి తీసుకుంటే ఈరోజు డాక్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారి ప్రాణం పోయేది కాదు, ఈ దారుణాలు జరిగేవి కాదు. దీనికి కూడా ఒక కారణం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు మత విద్వేషాలు రెచ్చగొట్టుకోండి, పాస్టర్ల మీద దాడి చేసుకోండి, చర్చిల మీద దాడులు చేసుకోండి, సోషల్ మీడియాలో యేసుప్రభుని, బైబుల్ని, ఆ మరియమ్మ గారిని, యెహోవా దేవుడిని, పరిశుద్ధాత్మ దేవుడిని, పాస్టర్లను, వారి భార్యలను దూషించుకోండి, మీ ఇష్టానుసారంగా చేసుకోండి అని ఒక ద్వారాలు తెరిచిన జడ్జిమెంట్ ఇది. అంత దుర్మార్గమైన దారుణమైన జడ్జిమెంట్. ఈ జడ్జిమెంటు పూర్తిగా గౌరవ సుప్రీంకోర్టు తీర్పులకు వ్యతిరేకం, రాజ్యాంగానికి వ్యతిరేకం. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టులో కొంతమంది జడ్జీలు ఏ విధంగా ఆర్ఎస్ఎస్కి, బీజేపీకి, మత విద్వేషాలు రెచ్చగొట్టే వాళ్ళకి ఎంత సపోర్ట్ చేస్తున్నారు చూడొచ్చు. కాబట్టి ఈ జడ్జిమెంట్ మీద మనం గౌరవ సుప్రీంకోర్టుకి వెళ్ళాం. గౌరవ సుప్రీంకోర్టులో ఏప్రిల్ రెండో తారీఖున మన డైరీ నెంబర్ అయింది. కొన్ని రిటర్న్ చేయటం, దాన్ని సబ్మిట్ చేయటం ఇవన్నీ జరిగినాయి. చిట్ట చివరికి యాభై రెండు రోజుల తర్వాత మే ఇరవై మూడో తారీఖున మనది వెరిఫికేషన్ అంతా అయిపోయి క్లారిఫై అయిపోయి ఇరవై మూడో తారీఖున మనకి మే ముప్పయో తారీఖున మన కేసు బెంచ్ మీదకి వస్తుంది. హేట్ స్పీచెస్ మీద ఎవరైతే సోషల్ మీడియాలో అలాగే గ్రౌండ్ స్థాయిలో పాస్టర్లకు ఫోన్లు చేయటం, మత విద్వేషాలు రెచ్చగొట్టడం, ఏ ఏ మతమైనా సరే, వారు ఏ మతస్థులైనా సరే ఒకరి మతాన్ని ఒకరు గౌరవించుకోలేని వారందరికీ ఇది చెంపపెట్టు లాంటి కేసు అవుతుంది. కాబట్టి మీరు పంపించిన ఆర్థిక సహాయం వ్యర్థం కాలేదు, మీ అందరి ప్రార్థన వ్యర్థం కాలేదు. దేవుని కృపతో మీ అందరి సహకారంతో దైవజనుల ప్రార్థనలతో సీజ్ చేసిపడిన ప్రయాసం వ్యర్థం కాలేదు. మరి ఈ నెల ముప్పయో తారీఖున గౌరవ సుప్రీంకోర్టు బెంచ్ మీదకి, డివిజన్ బెంచ్ మీదకి గౌరవ చీఫ్ మేబీ చీఫ్ జస్టిస్ వారు ఉండొచ్చు, లేదా మరొక డివిజన్ బెంచ్కి ఈ కేసు వెళ్ళే అవకాశం ఉంది. మీరందరూ బలంగా ప్రార్థన చేయండి, ఉపవాస ప్రార్థన చేయండి. మీ అందరికి చేతులు జోడించి చెప్తున్నా, ఈ జడ్జిమెంట్ గనక దేవుడు మనకు అనుగ్రహిస్తే దేశవ్యాప్తముగా ఈ మనువాదులకి, మతోన్మాదులకి, మత విద్వేషాలు రెచ్చగొట్టే వాళ్ళకి చెంపపెట్టు లాంటి జడ్జిమెంట్ అవుతుందని కూడా నేను తెలియజేస్తున్నాను. మీ అందరి ప్రార్థన సహకారం కోరుతున్నాను. అంతేకాదు, చింతాడ ఆనంద్ గారిది మతం మారితే కులం మారదని సుప్రీంకోర్టు వారు రెండు వేల పదిహేనులో ఇచ్చిన తీర్పును కూడా వ్యతిరేకించారు గౌరవ హైకోర్టులో సింగిల్ బెంచ్ జడ్జి వారు. దాన్ని కూడా మనం సవాల్ చేసాం కదా, అది కూడా డైరీ నెంబర్ పరిధిలో ఉంది. మేబీ ఒక రెండు మూడు రోజుల్లో అది కూడా వెరిఫికేషన్ అయింది. వెరిఫికేషన్ అంటే కొన్ని వాళ్ళు రిటర్న్ చేస్తే సబ్మిట్ చేశారు. మేబీ రెండు మూడు రోజుల్లో లేదా ఈ నెలాఖరికి అది కూడా మెయిన్ నెంబర్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ రెండు కేసుల్లో విజయం వచ్చిందంటే మాత్రం ఇది దేశానికి బాగుంటుంది, రెండు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరికీ క్షేమంగా ఉంటుంది. మనమందరం అన్నాదమ్ములమి, భారతీయులము. హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, ఇతర మతస్థులు ఎవరు వేరు కాదు. మనమందరం భారతీయులం కాబట్టి ఒకరినొకరు గౌరవించుకుందాం, ఒకరి మతాన్ని ఒకరు గౌరవించుకుందాం, ఒకరి విశ్వాసాన్ని ఒకరు గౌరవించుకొని అన్నదమ్ములుగా కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటూ, అంటే ఈరోజు నేను ప్రయాణంలో ఉండా, మళ్ళీ నాకు తర్వాత టైం అయితే సరిపోదు, ప్రార్థనలో ఉండి నేను తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.